మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ రోజు రోజుకు పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక మరి బీఆర్ఎస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో గురుకుల పాఠశాలలలో ఏవైతే సంక్షేమ గురుకుల పాఠ పాఠశాల హాస్టళ్లలో క్యాంటీన్స్ నడిపిస్తున్నారో, విద్యార్థులకు భోజనాలు ఎవరైతే సప్లై పెడుతున్నారో, వండి వడ్డిస్తున్నారో వాళ్ళందరూ కూడా గతంలో నామినేటెడ్ పద పద్ధతిలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అప్పుడు సెక్రటరీగా ఉన్నప్పుడు వీళ్ళందరినీ కూడా రిక్రూట్ చేసుకోవడం జరిగింది. మరి అందులో భాగంగానే మరి ఈరోజు గురుకుల సంక్షేమ గురుకుల హాస్టళ్లలో ఏదైతే నాసిరకం ఫుడ్డుని, భోజనాన్ని వడ్డించి మళ్ళీ విద్యార్థుల చావుకు కారణాలు అవుతున్న ఎవరైతే ఈ గురుకుల హాస్టల్ మెయింటైన్ చేస్తున్న, భోజనశాలను మెయింటైన్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా మేము ఒకటే ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరియు రేవంత్ రెడ్డి గారు ఎంతో ప్రేమతో విద్యార్థులందరూ కూడా, పేద బడుగు బలైన దళిత విద్యార్థులందరూ కూడా మంచి చదువు చదువుకోవాలని, మంచి జీవితం రావాలని, మంచి ఉద్యోగాలు వారికి రావాలని చెప్పి మరి ఆయన ఒక మానస పుత్రికగా ఈరోజు గురుకుల సంక్షేమ హాస్టల్ అన్నీ కూడా ఆయన ఆధ్వర్యంలో నిర్వహించాలనుకోవడం చాలా సంతోషమైన విషయం. మరి వారు ఏదైతే ఆలోచన చేసిర్రో ఆ ఆలోచనకు విరుద్ధంగా ఈ బీఆర్ఎస్ పార్టీ కానీ మరియు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కానీ మా ప్రభుత్వ సంక్షేమానికి అగ విఘాతం కలిగిస్తూ మరి ఏవైతే సోషల్ మీడియాలో కానీ అసత్యపు ప్రచారాలు చేసుకుంటూ, మరి ముఖ్యంగా గతంలో ఎవరైతే నామినేటెడ్ పద్ధతిలో ఉద్యోగాలు మీద వచ్చినా వారందరూ కూడా మరి మీరు రిక్వెస్ట్ అని అనుకోండి, లేదా ఇది ఒక హెచ్చరికనని అనుకోండి, తప్పకుండా మీ మీద రాబోయే రోజులలో చర్యలు ఉంటాయి. మీరు ఒకటే ఒకటి రేవంత్ రెడ్డి గారు గతంలో కూడా చెప్పడం జరిగింది, ప్రతి విద్యార్థిని కూడా విద్యార్థి విద్యార్థులని మీ పిల్లలతో సమానంగా చూసుకోవాలని, వారి బాగోగులు కూడా మీరు చూసుకోవాలని, వారికి మంచి విద్య, భోజనం ఇవన్నీ ఉండాలని చెప్పి మెస్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. మరి హాస్టలు ఫీజులు హాస్టల్వి ఏవైతే గవర్నమెంట్ తరఫు నుంచి వస్తాయో అవన్నీ కూడా పెంచడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా విద్యార్థులకు మంచి భోజనం ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఆలోచించి మరి గత పదేళ్లలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేయని పనిని మరి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఈరోజు చేస్తున్నది. తప్పకుండా ఏదైతే పొరపాట్లు జరుగుతున్నాయో వాటి మీద కూడా ఎంక్వైరీ కమిటీ వేయడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు కూడా కలెక్టర్లను ఆదేశించడం జరిగింది. ప్రతి కలెక్టర్ కానీ, ఆర్డీఓలు కానీ, జాయింట్ కలెక్టర్లు కానీ ప్రతి గురుకుల పాఠశాలలు కానీ సందర్శించి మరి అక్కడ భోజనం చేయాలని చెప్పడం జరిగింది. మరి ఒకటి రెండు రోజుల్లోనే మా పార్టీ తరఫున కూడా నాయకులందరూ కూడా అక్కడ సమీపంలో ఉన్న ఏవైతే గురుకుల సంక్షేమ హాస్టల్ ఉంటాయో అక్కడ భోజనాలు చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఎవరైనా కూడా నాసిరకం సరుకులు సప్లై చేసినా విద్యార్థులకు, మరి నాసిరకం భోజనాలు వడ్డించినా కూడా వారందరినీ కూడా తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వారిని ఇమీడియట్గా ఉద్యోగాల నుంచి కూడా తొలగియడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఎవరైతే ఈ సంక్షేమ గురుకుల హాస్టళ్లలో క్యాంటీన్లు నిర్వహిస్తున్నారో, భోజనాలు చే వడ్డిస్తున్నారో వాళ్ళందరినీ కూడా టెండర్లు కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. మేము ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఒకటే ఒకటి తెలియజేస్తున్నాం. మీరు విమర్శలు చేయకుండా మీరు ఏదన్నా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, తప్పకుండా మేము పాటిస్తాం. ఎందుకంటే గురుకుల సంక్షేమ పాఠశాలలన్నీ కూడా రాబోయే భారతదేశ తర ముందు తరాలకు ఒక బంగారు వాట వేస్తాయని మరి రేవంత్ రెడ్డి గారు ఎంతో శ్రద్ధతో మరి వాళ్ళందరినీ కూడా తన సొంత పిల్లల్లాగా భావించి వారికి మంచి జీవితం, మంచి ఉద్యోగాలు రావాలని మరి ఆయన ఎంతో కష్టపడుకుంటూ మరి ప్రతీదీ కూడా రాష్ట్రంలో కా గతంలో కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో ప్రతి హామీని కూడా అంచెలంచెలుగా నెరవేరుస్తూ మరి ముఖ్యంగా రైతులకు కూడా నిన్న మేము రైతు పండుగ జరుపుకోవడం జరిగింది. రైతులను కూడా అన్ని విధాలు ఆదుకుంటూ మరి ఈరోజు కాళేశ్వరం కానీ మిగతా ఏ ప్రాజెక్టు కూడా పని చేయకపోయినా కూడా తెలంగాణ రాష్ట్రంలోనే రాష్ట్రము దేశంలోనే ధాన్యం ఉత్పత్తి చేయడంలో ముందున్నది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన నడుస్తున్నది. ప్రజలు కానీ, విద్యార్థులు కానీ, విద్యార్థుల తల్లిదండ్రులు కానీ ఎవరు కూడా అధైర్యపడొద్దు, దిగులు చెందొద్దు. తప్పకుండా మేము విద్యార్థులందరినీ కూడా కాపాడుకుంటాం, మా పిల్లల్లాగా చూసుకుంటాం. మరి ముఖ్యంగా వారికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా దగ్గర అక్కడ ఉన్న తమ నియోజకవర్గాలు కానీ, మండల స్థాయి కానీ, గ్రామ స్థాయిలో కూడా ఎవరైనా కాంగ్రెస్ నాయకుల దగ్గరికి వెళ్ళి మీరు ఫిర్యాదు చేయొచ్చు. అలాగే కలెక్టర్ గారికి కూడా ఇమీడియట్గా మీరు ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వచ్చు, ఎంఆర్ఓ గారికి కూడా ఇవ్వచ్చు, ఆర్డీఓ గారికి కూడా మీరు సమాచారం ఇవ్వచ్చు. మరి ఆ హాస్టల్ నిర్వహించేవారు మీకు ఎలాంటి నాసిరకం ఫుడ్ సప్లై చేసినా కూడా, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా, ఫుడ్ అనే కాదు ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా మీరు కలెక్టర్ గారి దగ్గర కానీ, మరి విద్యా ఉన్నత విద్యాశాఖ అధికారుల దగ్గర కానీ మీరు తీసుకెళ్ళొచ్చు. తప్పకుండా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా.